Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వదినా, నిజమా? అంటే మామయ్య కేదార్ని దత్తత తీసుకుంటున్నాడా? అబ్బబ్బబ్బా, ఏమి నాటకం ఆడుతున్నారు, ఏం తెలియనట్టుగా అని చెప్పేసి ఈ విధంగా వైజయంతి దాత్రిని నానా మాటలు అంటూ ఉంటుంది. మా అమ్మిని మా మీదికే ఉసుగొలిపి మేము మేము కొట్టుకుంటే ఆస్తిని కాచేయాలని కదా మీ ప్లాను అని చెప్పేసి వైజయంతి దాత్రిని పట్టుకొని నానా మాటలు అంటూ ఉండగా దాత్రి సైలెంట్గా వైజయంతి వైపు చూస్తూ ఉంటుంది. అటవిని కేదార్ నన్ను మీలో ఒకటిగా కలుపుకోవడమే కోట్ల ఆస్తితో చాలు పిన్ని, ఆ కోట్ల ఆస్తి మీ ప్రేమ మాత్రమే నాకు కావాలి. ఈ కోట్లు ఈ ఆస్తులు అంతస్తులు అవసరం లేదు పిన్ని, మీ ప్రేమ ఒకటే నాకు కోట్లతో ఎక్కువ అని చెప్పేసి కేదార్ మాటలు విని కౌశికి ఇక బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఆస్తులు కంపెనీలు ఇవేం అవసరం లేదు అని చెప్పేసి అన్న మాటలు విని కౌశికి సుధాకర్ వైపు చూస్తుండగా అప్పుడు సూరిమామ అన్న మాటలు కౌశికి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కమలాకర్ కేదార్ దగ్గరకు వచ్చి, నువ్వు కౌశికిని అడ్డు పెట్టుకొని కంపెనీకి సీఈఓ కావచ్చు, నువ్వు మాలో ఒక్కడివి ఎప్పుడూ కాలేదు అని చెప్పేసి ఈ విధంగా కమలాకర్ కేదార్ని బాధ పెట్టే మాటలు మాట్లాడుతూ ఉంటాడు. జగదాత్రికి కాస్త అర్థం కాకపోయేసరికి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది వదిన, కేదార్ని సీఈఓ చేయడం ఏంటి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అబ్బబ్బబ్బా ఏమన్నా నాటకాలు ఆడుతున్నావని, అసలు నీ నాటకానికి నంది నంది అవార్డు ఇస్తారే, ఎందుకో తెలుసా, ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నావు, మళ్ళీ ఏమన్నా తెలియతే నాకు ఏమీ తెలియదు, నేను ఏమీ చేయట్లేదు అని చెప్పేసి నంగనాచి కబర్లు చెప్తావే. సీఈఓ పోస్టు కావాలని మీ మనసులో లేదానే, సీఈఓ పోస్టు కావాలని మీ మనసులో ఉంది, ఇంటికి అధికారం పెత్తనం మీకు ఇద్దరికి రావాలి మీ మనసులో ఉంది కాబట్టే కౌశికి వదినను అడ్డం పెట్టుకొని మీరు ఈ నంగనాచి కబుర్లు నంగనాచి ఆటలు ఆడుతున్నారని నాకు బాగా తెలిసే. కౌశికి వదినను అడ్డం పెట్టుకొని ప్రతి ఒక్కటి మీ చేతిలో హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని తనని అడ్డం పెట్టుకున్నారని నాకు బాగా తెలుసని చెప్పేసి నిషి మాటలు విని, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నిషి, నీ మాటలకు అసలు నీ చెప్పే వాటికి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు. ఒక చెప్తున్నాను, నేను ఈ ఇంట్లో రావడానికి కారణం, ఆ కారణం అనేది ఏదో ఒక రోజు బయట పడ్డ రోజు ఇంటికి హోదా హోదాలు, ఇంటికి కోడలుగా లేకపోతే కేదార్ ఇంటికి వారసుడుగా అనేది త్వరలోనే ముందు పడుతుంది అని చెప్పేసి దాత్రి మాటలు విని వైజయంతి నిషి షాక్ అయిపోతారు. కాస్త ఆపుతారా? అయినా జగదాత్రి వాళ్ళు చెప్తే తీసుకున్న నిర్ణయం కాదు ఇది, నేను తీసుకున్న నిర్ణయం. కేదార్ని కంపెనీకి సీఓ చేయాలని నేను తీసుకున్న నియం. ఎందుకంటే నేను చిన్న పిల్లను కాదు ఎవరో చెప్తే వినడానికి. నేను ఎండి ఎండి పోస్టులో ఉన్న కౌశికి, వజ్రపాటి కౌశికి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనో, ఎవరికి ఎలా న్యాయం అన్యాయం చేయాలనో నాకు బాగా తెలుసు. నేను ముందే చెప్పాను కదా నిషి, నేను తీసుకున్న నిర్ణయం వెనకాల ఒక కారణం ఉంటుంది. ఆ కారణం వెనకాలే నిర్ణయం ఉంది. ఆ నిర్ణయానికి కట్టుబడే ప్రతి ఒక్కటి నేను ఆలోచించి ఇలాంటి పొజిషన్లో ఉన్నాను. నా మాటకు కట్టుబడితేనా కట్టుబడు, నీకు తెలియకపోతే సైలెంట్గా పక్క జరిగేసని చెప్పేసి కౌశికి చెప్పిన మాటలు విని, అమ్మి అసలు ఏమనుకుంటున్నావు, నీకు అర్థమవుతుందా? వీడెవడో అమ్మ బాబు లేనని మధ్యలో తీసుకొచ్చి సీఓ చేయడం ఏంటమ్మి? నాకు మాత్రం ఏం అర్థం కావట్లేదు. అసలు నాకు మాత్రమే అన్యాయం చేస్తున్నావని అర్థమవుతుంది. నా కొడుకు, నాకు, నా కుటుంబానికే నువ్వు అన్యాయం చేస్తున్నావు అమ్మి. అసలు మమ్మల్ని నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పేసి అంటుండగా, పిన్ని నీ చెప్పేది కాస్త విను. నేను కేదార్ని సీఓ పోస్టు చేద్దామని నిర్ణయించుకున్నాను. నా నిర్ణయం వెనకాల ప్రతి ఒక్కటి కారణం అన్నది ఈ రోజు కాకపోయినా రేపైనా బయటపడుతుంది. బయటపడ్డ రోజు నేను సీఓ పోస్టు కేదార్కి ఎందుకు ఇచ్చానో ప్రతి ఒక్కరికి సమాధానానికి జవాబు కూడా దొరుకుతుంది. అప్పటిదాకా మీరు వెయిట్ చేయండి. సీఓ పోస్టు ఇచ్చినంత మాత్రాన ఆస్తి మొత్తం రాసి కేదార్ వాళ్ళకి ఇవ్వట్లేదు. జస్ట్ సీఓ పోస్టు మాత్రమే కేదార్కి చెందుతుందని చెప్పేసి కౌశికి వైజయంతికి కరెక్ట్ సమాధానం చెప్తుంది. ఈలోపు నిషి కంగారు పడుతూ, అసలు వీడు సంతకం పెడితే యువరాజ్కి సీఓ పోస్ట్ పోతుంది, ఇతను వస్తానన్నాడు కదా, ఇంకా రాలేదేంటని చెప్పేసి కంగారు పడుతూ ఉండగా వెంటనే కేదార్ వాటి మీద సంతకాలు పెట్టు అని చెప్పేసి ఈ విధంగా కౌశికి అంటుంది. పేపర్ల మీద సంతకాలు పెడితే ఈలోపు లాయర్ వచ్చి పేపర్లు తీసుకెళ్తాడు. వజ్రపాటి ఎక్స్పర్ట్ బిజినెస్కి నేను సీఓగా చేస్తున్నాను, నా నిర్ణయం వెనకాల మళ్ళీ మారదు, వెంటనే కేదార్ సంతకం పెట్టు అని చెప్పేసి ఖరాఖండిగా కౌశికి మాట విని నిషి, వైజయంతి, కమలాకర్ షాక్ అయిపోతారు. జగదాత్రి కేదార్కి సైగ చేస్తుంది సైన్ చేయని చెప్పేసి. వెంటనే ఇక సురేష్ పేపర్లు కేదార్ చేతిలో పెడతాడు. కానీ కేదార్ మాత్రం ఇక పెట్టన్నా వద్దని చెప్పేసి ఆలోచిస్తుండగా సైన్ చేయని చెప్పేసి కౌశికి పేపర్లు తీసి కేదార్ చేతిలో పెడుతుంది. జగదాత్రి సైగ చేసిన తర్వాత కేదార్ సంతకం పెట్టే సమయంలో వెంటనే యువరాజ్ ఇక ఇన్వాల్వ్ అవుతాడు. పేపర్ల మీద సంతకం పెట్టే సమయంలో ఈలోపు పేపర్లు కేదార్ చేతిలో ఉన్న పేపర్లను విసిరి కొడతాడు. ఇక ఒక్కసారిగా నిషి, వైజయంతి, కమలాకర్, కౌశికి అందరూ షాక్ అయి యువరాజును చూస్తూ ఉంటారు. సంతకాలు పెట్టేదాకా వచ్చిందారా నీ ఎవరమంతా? ఏంట్రా ఇక నేను రాను, ఇక ఎలాగో పోలీసు నుంచి తప్పించుకొని ఇక నేను బయట బయట తిరుగుతా, ఈ ఇంటికి నాకు ఎలాంటి సంబంధం లేక అనుకొని ఈ మధ్యలో ఆస్తి మొత్తం నీ పేరు మీద చేయించుకోవాలని నిర్ణయించుకున్నవారా? అది కాదు యువరాజ్, నేను చెప్పేది. ఆపురా, నువ్వు ఏమనుకున్నా ఈ వజ్రపాటి వారసుడు యువరాజ్ మాత్రమే. నువ్వు ఎన్ని వేషాలేసినా చిల్లి చిల్లి గవ్వ కూడా నీ పేరు మీదికి రాదురా. ఎందుకంటే ఆస్తికి వారసుడు వజ్రపాటి యువరాజ్ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. సంతకాలు పెట్టి సీఓ కావాలని అసలు ఏంట్రా, ఏం చూసుకొనిరా మీకు ఇంత విర్రవీడు? ఇక్కడి నుంచెలి మెడలు పట్టుకొని ఇద్దరిని బయటికి నెట్టేస్తా. ఇది నాది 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 ఇల్లురా. నీకు ఏ అధికారంతో ఇంట్లోకి వచ్చావురా? అదే కాకుండా సీఓ పోస్టుకు ఏకంగా సంతకాలు పెట్టడానికి నిర్ణయించుకున్నావంటే అసలు ఆస్తి మొత్తం దొబ్బడానికి ఇలాంటి నిర్ణయం తీసుకున్నావని గ్యారంటీ లేదని ఏమనిరా నీకు చెప్పింది? అసలు ఏమనుకుంటున్నారా? ఆస్తి నాది, అధికారం నాది, అసలు ప్రతి ఒక్కటి నాదేరా. వజ్రపాటి యువరాజ్ మాత్రమే ఈ ఇంటికి వారసుడు. అనాథవి, అనాథగాడివి, బుచ్చమెత్తి ఏరుకొని తీసుకోబోయే వాడివి ఏకంగా వజ్రపాటి ఇంటికే గాలమేయాలనుకుంటున్నావారని చెప్పేసి కేదార్ని నానా మాటలు అంటుండగా జగదాత్రి కాస్త జేడిలాగా మారిపోతూ ఉంటుంది. యువరాజ్, నోటికొచ్చినట్టు మాట్లాడకు. సీఓ పోస్టు కావాలన్నది మేం కాదు, కౌశికి వదిన అడుగుతూనే సంతకం పెడుతున్నాడు. ఆస్తి కోసమో పోస్టు కోసమో కకృతి పడే రకాలం కామని చెప్పేసి దాత్రి అంటుంది. ఏ నోర్మి, ఆస్తి కోసం కాకుంటే ఇప్పుడు సంతకాలు ఎలా పెడుతున్నారు అని చెప్పేసి యువరాజ్ దాత్రిని ప్రశ్నిస్తూ ఉంటాడు. యువరాజ్ చూసిన సంతోషంలో యువరాజ్ అని చెప్పేసి విధంగా సంతోషంగా పిలుస్తుండగా ఇక ఆ పక్క ప్రతి ఒక్క పని నువ్వు ముందుండి చేసావు కదా, నువ్వు పక్కకు జరు, నేను వచ్చాను కదా, ప్రతి ఒక్కటి నేను చూసుకుంటా అని చెప్పేసి యువరాజ్ కౌశిక్కి వార్నింగ్ ఇచ్చినట్టు చెప్తూ ఉంటాడు. ఇంకా చెప్పినా మీకు వినిపించట్లేదారా? ఇంకా ఇక్కడే నిలబడ్డారేంట్రా? మర్యాదగా చెప్తే వినబడట్లేదారా? మెడలు పట్టుకొని బయటికి గంటేమంటారా అని చెప్పేసి ఇక కోపంతో యువరాజ్ జగదాత్రి కేదార్ మీద మాట్లాడుతూ ఉంటాడు. సార్ నేను చెప్పేది విని యువరాజ్, బయటికి పోమంటే ఈ డిస్కషన్ ఏంద్రా, తొక్కల డిస్కషన్ చెప్పేసి కేదార్ కాలర్ పట్టుకుంటుండగా యువరాజ్ అని చెప్పేసి కౌశికి గట్టిగా అరుస్తుంది. నీకు సంబంధం లేనిది యువరాజ్, నేను సీఓ పోస్ట్ చేస్తానని కేదార్ని నిర్ణయించుకున్నాను. ఇప్పుడు ఎవరు వచ్చినా మారదు, ఎందుకంటే సీఓ పోస్టు ఖచ్చితంగా కేదార్కి మాత్రమే అని చెప్పేసి పేపర్లన్నీ విసిరి కొట్టిన పేపర్లు అన్నీ తీసుకుంటుంది. కేదార్, నువ్వు ఫస్ట్ వీటి మీద సంతకం పెట్టు అని చెప్పేసి ఇక కేదార్కి ఆ పేపర్లు ఇస్తుంది కౌశిక్. చెప్పాను కదా కేదార్, ఒక అక్కగా చెప్తున్నా సంతకం పెట్టు అని చెప్పేసి కౌశికి కళ్ళెరచేసరికి కేదార్ సంతకం పెట్టడానికి పెన్ తీసుకొని సంతకం పెట్టే సమయంలో వెంటనే యువరాజ్ గన్ గురి పెడతాడు కౌశికి. ఇక నాకు నా సామ్రాజ్యానికి నువ్వు అడ్డుగా వస్తానంటే నేను ఊరుకోనక్క, ఎవరినైనా సరే చంపేస్తానని చెప్పేసి కౌశికి గన్ గురిపెట్టి ఇక ఒక్కసారిగా ఆ మాటలు విన్న కౌశికి షాక్లో ఉండిపోతుంది. నాకు అడ్డు రానంత వరకే నువ్వు నా అక్కవి, నాకు అడ్డు వచ్చావనుకో అక్కను కూడా చూడను, చంపి పాత్ర పెడతానని చెప్పేసి కౌశికి వార్నింగ్ ఇచ్చేసరికి కౌశికి ఒక్కసారిగా షాకులో ఉండిపోయి జేడి మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నీ తమ్ముడు మరో రూపం నిజ స్వరూపం బయటపడే త్వరలో చెప్పిన మాటలు కౌశికి ఆలోచిస్తూ ఇక గుర్తు చేసుకుంటుంటుంది. అక్క ఆస్తి మొత్తం నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయి, లేకంటే నా చేతిలో చేస్తావని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడు. మరి జగదాత్రి జేడిలాగా మారి ఇక యువరాజ్ని రెడ్ హ్యాండెడ్ పట్టుకొని కౌశికిని కాపాడుకుంటే ఇదంతా తెలుసుకోవాలంటే వచ్చే అప్కమింగ్లో ఇదే జరగబోతుంది. మీరు మిస్ కాకుండా జగదాత్రి కేదార్ గెలవాలని, సీఓ పోస్ట్ రావాలని ప్రతి ఒక్కరు కోరుకున్నారు. లైక్.